హలో అండి, అందరికీ ముందుగా Happy republic day. ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, అంటే క్విజ్ లాగా. మీరు ఎన్ని కరెక్ట్ చెప్పగలరో చూద్దాము. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఎన్ని కరెక్ట్ చెప్తారో కామెంట్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, గణతంత్ర దినోత్సవం రోజున ఢిల్లీలో జెండాను ఎవరు ఎగురవేస్తారు? ఆప్షన్ ఏ ముఖ్యమంత్రి, ఆప్షన్ బి ప్రధానమంత్రి, ఆప్షన్ సి రాష్ట్రపతి, ఆప్షన్ డి ఉపరాష్ట్రపతి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి రాష్ట్రపతి. ఇప్పుడు రెండవ ప్రశ్న చూద్దామా? 2026లో భారతదేశం ఎన్నవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటుంది? Option A 76, option B 77, option C 78, option D 79. Correct answer option B 77. ఇప్పుడు మూడవ ప్రశ్న, భారత రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? Option A 1950 January 26, option B 1951 January 26, option C 1952 January 26, option D 1954 January 26. Correct answer option A 1950 January 26. ఇప్పుడు నాలుగవ ప్రశ్న, భారత జాతీయ జెండాను ఏమని పిలుస్తారు? ఆప్షన్ ఏ అశోక పతాకం, ఆప్షన్ బి భారత పతాకం, ఆప్షన్ సి త్రివర్ణ పతాకం, ఆప్షన్ డి స్వేచ్ఛా పతాకం. Correct answer is option C త్రివర్ణ పతాకం. ఇప్పుడు ఐదవ ప్రశ్న చూద్దామా? భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి ఎంత సమయం పట్టింది? ఆప్షన్ ఏ 2 ఏళ్ల 10 నెలల 18 రోజులు, ఆప్షన్ బి 2 ఏళ్ల 11 నెలల 18 రోజులు, ఆప్షన్ సి 3 ఏళ్ల 11 నెలల 18 రోజులు, ఆప్షన్ డి 3 ఏళ్ల 10 నెలల 18 రోజులు.
ఆప్షన్ బి 2 ఏళ్ల 11 నెలల 18 రోజులు. ఇప్పుడు ఆరవ ప్రశ్న చూద్దాము. భారతదేశ మొదటి భారత ప్రధాని ఎవరు? Option A Mahatma Gandhi, option B Lal Bahadur Shastri, option C Jawaharlal Nehru, option D BR Ambedkar. Correct answer option C Jawaharlal Nehru. ఇప్పుడు ఏడవ ప్రశ్న. భారత రాజ్యాంగ పిత అని ఎవరిని పిలుస్తారు? Option A Mahatma Gandhi, option B Jawaharlal Nehru, option C BR Ambedkar, option D Sardar Vallabhbhai Patel. Option C BR Ambedkar. ఇప్పుడు ఎనిమిదవ క్వశ్చన్. మొదటి గణతంత్ర దినోత్సవ కవాతు ఏ నగరంలో జరిగింది? Option A New Delhi, option B Mumbai, option C Calcutta, option D Chennai. ఇప్పటి వరకు ఎన్ని క్వశ్చన్స్కి మీరు కరెక్ట్ ఆన్సర్ చెప్పారో అవి కామెంట్లో చెప్పండి. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. Correct answer option A New Delhi.